పరీక్షలు రాసి వచ్చారు. ఇప్పుడు ఫలితాలు ఈ నెలలో నవంబర్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి పద్నాలుగు పదిహేను తేదీల్లో ఒక అంతర్జాతీయ సదస్సు అయితే జరగబోతోంది వైజాగ్లో. ఇప్పుడు ఇన్ని రోజులు పడిన కష్టానికి అక్కడ ఫలితాలు, రిజల్ట్స్ ఎలా ఉంటాయనేది చాలా ఆసక్తికరంగా ఎదురు చూస్తున్నారు ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు. ఎందుకంటే దేశ విదేశాలు వెళ్ళారు, వెళ్ళి పారిశ్రామికవేత్తలందరినీ ఆహ్వానించారు. రేపొద్దున ఈ సదస్సులో పాల్గొని ఎంతమందితో ఒప్పందాలు కుదుర్చుకుంటారు కుదుర్చుకుంటారు ఎంతమంది పెట్టుబడులు పెట్టడానికి సిద్ధమవుతారు అనేది ఇక్కడ చాలా ఆసక్తికరమైన అంశం. ఇప్పటికే గూగుల్ లాంటి డేటా సెంటర్ ఏర్పాటు చేయడానికి అన్ని నిర్ణయాలు తీసేసుకున్నారు. అంతర్జాతీయ స్థాయిలో అమెరికా నుంచి బయటకు వచ్చి ఫస్ట్ టైం భారీ స్థాయిలో గూగుల్ పెట్టుబడులు పెడుతుంది. అది కూడా విశాఖలో అనేది అతిపెద్ద రికార్డు, అందరికీ తెలిసిన విషయమే. సో ఇటువంటి నేపథ్యంలో దానికి అనుబంధంగా వచ్చే కంపెనీలు చాలానే ఉంటాయి. చాలామంది రాజకీయ నాయకులు చెప్తున్నట్టు గూగుల్ డేటా సెంటర్ వల్ల ఎన్ని ఉద్యోగాలు వస్తాయి, ఎంతమందికి ఉపాధి కలుగుతుంది అనేది పక్కన పెడితే దాని ద్వారా వచ్చే అనుబంధ కంపెనీలు ఏవైతే ఉంటాయో IT కంపెనీలు, IT విభాగాలు, వాటి ద్వారా ఎక్కువగా ఉపాధిలో దొరుకుతుంది, లేదంటే ఉద్యోగ అవకాశాలు వస్తాయని అందరూ ఆశకు ఎదురు చూస్తున్నారు. సో ఇటువంటి నేపథ్యంలో ఇప్పటికే అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న రిసోర్సెస్ ఏంటి, మ్యాన్ పవర్కి సంబంధించి కానీ, లేదంటే ల్యాండ్ బ్యాంక్కి సంబంధించి కానీ, ఇంకా ఉన్న మనకున్న రిసోర్సెస్ అన్నీ కూడా పారిశ్రామికవేత్తల ముందు పెట్టుకొచ్చారు. అలాగే ప్రభుత్వం వాళ్ళకిచ్చే ప్రోత్సాహకాలు కానీ, వాళ్ళకి కల్పించే వెసులుబాట్లు కానీ ఇవన్నీ కూడా. సో ఇటువంటి నేపథ్యంలో ఎంతమంది ఆకర్షితులు అవుతారు, ఎంతమంది ముందుకు వస్తారు, ఎన్ని కంపెనీలు వస్తే ఆంధ్రప్రదేశ్లో కొత్తగా కొన్ని వ్యవస్థలు ఏర్పడి దాని ద్వారా సంపద సృష్టి పెరిగి తద్వారా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో ముందడుగు వేస్తుంది అనేది దానికి రేపు నవంబర్ పద్నాలుగు పదిహేనో తేదీల్లో విశాఖలో జరిగే అంతర్జాతీయ సదస్సు ఏదైతే ఉందో అది దాదాపుగా ఒక ఫలితాన్ని అయితే ఇస్తుందా లేదా అనేది ఇక్కడ ఆసక్తికరమైన.